అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో హరిగారి దగ్గర అయితే ఉందండి ఈ పడ్డ, నాటు పడ్డండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి నాలుగు రోజుల నుండి ఒక వారం అయితే పడుతుందని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చు. ఇదైతే ప్రజెంట్ ఎనభై ఐదు అయితే సెకండ్ లాక్టేషన్ అండి, రెండవ ఈత. దీని అడ్డర్ క్వాలిటీని చూసుకోవచ్చు. కింద అయితే మంచి టైట్ అడ్డర్ అయితే ఉందండి. ఇక దీని ధర విషయానికి వస్తే అరవై వేలుగా అయితే చెప్పారండి. అయితే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి ఎక్స్పెక్టేషన్ మిల్క్ అండి ఏడు నుంచి తొమ్మిది లీటర్లకైతే చెప్పారు, రెండు పూటలా కలిపి. ఆ ఏడు లీటర్లు అనేది మినిమం అండి, ఇంకా మనం మేపుకునే దాన్ని బట్టి పెరగొచ్చండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే హరి గారి నెంబర్ అయితే ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే వాచ్ చేయండి. Thank you friends, thank you to all.